prajatelanganatv న్యూస్కి స్వాగతం. Jagtial MLA doctor M Sanjay Kumar గారిని మర్యాదపూర్వకంగా కలిసిన తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ జిల్లా నూతన కార్యవర్గం అధ్యక్షుడు సంజీవరాజు, కార్యదర్శి మెన్నేని రవీందర్రావు, ఉపాధ్యక్షుడు రాగం రమేష్, ఉత్తమ్ మహేష్, కాసం శ్రీనివాసరెడ్డి, కోశాధికారి Meneni Srinivasarao, state council member Renigunta Srinivas, సంయుక్త కార్యదర్శి అనంతుల కాంతారావు, కార్యవర్గ సభ్యులు మాకు రాజలింగం, గుగ్గల సత్యనారాయణ, ములకల రాజేష్, వేముల కృష్ణకుమార్, డాక్టర్ ఎన్డి ఆజం, కడలి మోహన్ రావు, గోపని నరేందర్రావు, అట్లా నగేష్, కొప్పుల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగత్యాల పాత్రికేయులకు ఇండ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పథకాలను మంజూరు చేయాలని కోరారు. దీనిపై సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పథకాన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా నూతన కార్యవర్గ సభ్యులందరికీ ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలిపారు.